Welcome to GANI STUDiES. ఈరోజు మనం ఎకానమిక్స్ సంబంధించినటువంటి అంశాలన్నీ కూడా మనము ఎస్జిటికి మరియు స్కూల్ అసిస్టెంట్కి ఈరోజు నుంచి మనకు ప్రారంభమవుతుందన్న విషయం మనం చెప్పవచ్చు. ఫస్ట్ పాఠం నుంచి ఎంతవరకు మనకు ఎకా ఎకనామిక్స్ సంబంధించిన అంశాలు ఇచ్చినట్టు మొత్తం నేను చెప్పేస్తాను. జాగ్రత్త చదవండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకి ఎవరికైనా ఉంటే షేర్ చేయండి, మరియు అదేవిధంగా GANI STUDiES యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. రైట్, ఇంకా ఆలస్యం లేకుండా మన టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఏంటంటే ఫస్ట్ టాపిక్ ప్రజలు వలసలు అన్నాడు. ఇప్పుడు వలస అని అన్నాడు. వలస అంటే ఏంటి? ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి ఉద్యోగం కోసం కావచ్చు, లేదా ఉద్యోగం వెతుక్కుంటా కావచ్చు, వెళితే దాన్ని ఏమంటాం మనం? వలస అని అంటాం, అంతే కదా. రైట్, బాగుంది. ఇప్పుడు కొన్ని కారణాల వల్ల కూడా మనం వలస వెళ్తాం. కారణాలు అడిగితే ఈ విధంగా పెట్టాలి: ఆర్థిక కారణాల వల్ల, రాజకీయ కారణాల వల్ల, సామాజిక కారణాల వల్ల, ఈ మూడు కారణాల వల్ల కూడా వలస వెళ్తాం. మరియు వలసలు ఎక్కువగా వెళ్ళేటువంటి వారు ఎవరంటే మహిళలు అన్నారు. ఎప్పుడు మహిళ వలస వెళ్తుంది? వివాహం చేసుకున్న తర్వాత అమ్మగారి ఇంటి నుంచి, సో అదేవిధంగా భర్త యొక్క ఇంటికి శాశ్వతంగా వెళ్ళిపోతుంది. కాబట్టి దాన్ని శాశ్వత వలస అని కూడా అంటారు. లేదా వివాహం చేసుకున్న తర్వాత మహిళ ఆమె పట్టణంలో గానైతే వెళ్ళిపోతే అలాంటి వలసను కూడా ఏమంటాం మనం? శాశ్వతమైన వలస అని అంటాం. ఒక వ్యక్తి, భారతదేశం వ్యక్తి అమెరికాకో, ఇంగ్లాండ్కో, ఫ్రాన్స్కో, జర్మనీకో ఈ దేశాలకి ఉద్యోగరీత్యా లేదా ఉద్యోగం వెతుక్కుంటూ వెళ్ళిపోతే, వలస వెళ్ళిపో వెళ్ళిపోతే దాన్ని ఏమంటాం? అంతర్జాతీయ వలస అంటాం. ఒక ఉపాధ్యాయుడు ఓకేనా అరవై కిలోమీటర్ డిస్టెన్స్లో ఇంటికా నుంచి తన పాఠశాలకు అరవై కిలోమీటర్ డిస్టెన్స్లో వెళ్తూ వస్తూ రోజు వెళ్తున్నాడు, మార్నింగ్ టిఫిన్ బాక్స్ మొత్తం తీసుకుని వెళ్ళిపోతున్నాడు, మళ్ళీ ఈవినింగ్ అంతా పాఠశాల నుంచి ముగించుకుని వస్తున్నాడు. దీన్ని ఏమంటారంటే తాత్కాలిక వలస అని అంటారు. మరియు అదేవిధంగా మీరు చూసినట్లయితే ఇక్కడ మహారాష్ట్రలో ఓకేనా డ్యాము కట్టడం వల్ల ఏమైందంటే ఆడ విశాలమైనటువంటి భూభాగం ఏర్పడిపోతుంది. అంటే విశాలంగా అంటే ఆల్రెడీ బీడు భూమి, ఇప్పుడు డ్యామ్ కట్టడం వల్ల ఏమైంది? నీళ్లు ఆగినాయి. ఈ నీళ్లు రావటం వల్ల ఏమైంది? డ్యాంలో నీళ్లు ఉండటం వల్ల ఆ పరివాహ ప్రాంతం అంతా చెరుకేశారు. ఇప్పుడు ఆ చెరుకు వచ్చే సీజన్లో మహారాష్ట్రకి ఈ కొంతమంది ప్రజలు వలస వెళ్తారు, చెరుకు నరికేది అనుకుంది. దాన్ని ఏమంటారు? ఋతు సంబంధమైన వలస అని అంటారు. ఇక్కడ మీరు చూస్తే అంతర్జాతీయ వలస అంటే ఏం చెప్పుకున్నాము, మరి అదేవిధంగా శాశ్వత వలస అంటే ఏం చెప్పుకున్నాము, అదేవిధంగా ఉపాధ్యాయుడు వెళ్ళినటువంటి సో వలసను తాత్కాలిక వలస అని చెప్పాము. ఇక్కడ మహారాష్ట్రలో చెరుకు నరికే దానికోసం వచ్చిన వాళ్ళనేమో ఏమన్నా మనం ఋతు సంబంధమైన వలస అని అన్నాం. ఇప్పుడు ఇక్కడ వలస వెళ్తున్నారు కదా, వలస వెళ్ళినప్పుడు తన పిల్లల్ని రైట్ ఓకే, ఇప్పుడు పిల్లల్ని తాతగారి దగ్గర అమ్మమ్మ దగ్గర వదిలేసి వెళ్ళిపోవాల్సిన పొజిషన్ వస్తుంది.
ఓకే రైట్, ఇది ఒక సమస్య. కనుక ఇప్పుడు వీటిలన్నిటి ఒక వింత అయితే ఇక్కడ మనకు కావాల్సిన అంశం మరొక అంశం ఏదైనా అంటే వలసలు. అంటే మనోళ్ళు మన భారతీయులు విదేశాలకు వలస వెళ్తున్నారు, వాళ్ళకి రక్ష రక్షణ ఏంటి అని అంటే పంతొమ్మిది వందల ఎనభై మూడో సంవత్సరంలో వలసల చట్టం చేయడం జరిగింది. రేపు మీకు ఇదే బిట్టు కావచ్చు ఈ టాపిక్ మీద. వలసల మీద చట్టాన్ని ఏ సంవత్సరంలో భారతదేశం చేసింది అన్నట్టు పంతొమ్మిది వందల ఎనభై మూడు వలసల చట్టం అనే విషయం అని చెప్పాలి. ఓకేనా రైట్, బాగుంది. ఇక్కడ మీరు చూడండి, ఇక్కడ మనకు మొత్తం డేటా మొత్తం ఇచ్చున్నాడు అనమాట. Okay right. So ఆడవాళ్ళలో వలసకు ప్రధాన కారణం ఏందన్నాడు? వివాహం అనే విషయం మనం చెప్పాలి. ఇంకో చూడు, వివాహం అనే మాట ప్రధానం వాడాడు. మగవాళ్ళలో మగవారిలో వలసకు ప్రధాన కారణం ఏంటి అని అంటే ఉద్యోగం కోసం, లేదా ఉద్యోగం వెతుక్కునే వెతుక్కోవడం, అంటే ఉద్యోగం కోసం అన్వేషణలో ప్రధాన కారణాల వల్ల పురుషుడు వలస వెళ్తాడు. కాబట్టి అంటే ఉన్న ఊరిలో ఇంకో ఏమన్నాడు చూడు, ఉన్న ఊరిలో ఉపాధి అవకాశాలపై అసంతృప్తి. ఎందుకనంటే మన ఊర్లో వ్యవసాయం ఉంటుంది ఎక్కువ. వ్యవసాయంలో కూలీ ఎంత ఇస్తున్నాడు? రెండు వందల రూపాయలు ఇస్తున్నాడు. ఈ రెండు రెండు వందల రూపాయలు అంటే అతని యొక్క నైపుణ్యానికి ఈ రెండు వందల రూపాయలు అనేది డిసప్పాయింటెడ్ చేస్తుంది, అతను అసంతృప్తి చేస్తుంది. ఎందుకనంటే అతను కష్టపడ్డ తత్వానికి వచ్చిన రెమ్యునరేషన్కి సంబంధం లేదు. ఆ డబ్బులు ఎత్తుకుని పోతే షాప్లోకి ఎత్తుకుని పోతే అక్కడేమో తక్కువ ప్రయోజనం వస్తున్నాయి. ఈ ఈ విధంగా చాలీ చాలని జీతంతో విసిగి వేసారిపోయేసి చూడు అసంతృప్తితో దీని కారణం. రెండోది ఏది? మెరుగైన విద్య కోసము. అదేవిధంగా అదేవిధంగా రైట్ అంటే పిల్లలకు విద్య, మరి అదేవిధంగా లేదా పురుషులకు కూడా విద్య. ఓకే రైట్, వ్యాపారం కోసం. ఓకే రైట్ రైట్ ఓకే. అదేవిధంగా కొన్ని సందర్భాల్లో రెండు కుటుంబ తగాదాల వల్ల, కుటుంబాల్లో తగాదాలు రావడం వల్ల నేను పట్టణానికి వెళ్ళిపోతానని చెప్పేసి అంటా ఉంటాడు. కాబట్టి ఈ కారణాలు కూడా వలస కారణాలు అవుతాయి. చూసారా, అంటే గ్రామీణ ప్రాంతాల్లో అసంతృప్తమైన అవకాశాలు, మెరుగైన విద్య కోసము, రైట్ ఓకే. అదేవిధంగా వ్యాపారంలో ఇక్కడ వచ్చి చేస్తే నష్టం వస్తుంది, పట్టణంలో వ్యాపారం చేస్తే లాభం వస్తుంది కాన్సెప్ట్తో. మరి అదేవిధంగా కుటుంబ కలహాలతో ఒక్కొక్కసారి ఏమవుతారు, వలసలు వెళ్ళిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. రైట్ ఓకేనా. కనుక ఇవన్నీ కూడా మనం జాగ్రత్త పెట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మరి ఇక్కడ ఇక్కడ మరొక ఆశతో కూడా ప్రజలు వలస వెళ్తారు. రైట్ ఓకేనా. ఏంది అని అంటే అక్కడికి వెళ్ళిపోతే భార్యకి భర్తకి ఇద్దరికి జాబులు వస్తాయి, ఓకేనా అని చెప్పేసి వెళ్ళిపో అంటే మరిన్ని అవకాశాలు, అధిక ఆదాయం ఉంటుందేమో పట్టణాలు పోతే, గ్రామీణ ప్రాంతాల కన్నా పట్టణాలు పోతే ఆదాయం ఎక్కువగా ఉంటుందని కాన్సెప్ట్, మెరుగైన సేవలు ఉంటాయి అక్కడ. రైట్ ఓకేనా. అంటే డబ్బులుంటే సినిమా పోవచ్చు, లేకపోతే మంచి ఫ్రూట్స్ తీసుకోవచ్చు, హాస్పిటల్ ఉంటాయి, మార్కెట్స్ ఉంటాయి, అనేక మరి మెరుగైనటువంటి సేవలు ఉంటాయని ఆశతో ప్రజలు వలస వెళతారు. రైట్ ఓకేనా. ఏ ఆశతో ప్రజలు వలస వెళ్తారు అన్నారు అనుకోండి, మరిన్ని అవకాశాలు, మరి అది అధిక ఆదాయం ఉంటుందని, మరి మెరుగైన సేవల కోసం అనేటువంటి ఆశతో ప్రజలు వలస వెళ్తారు. రైట్ ఓకేనా, బాగుంది. ఇప్పుడు మనకు చూసినట్లయితే వలసలు అనేది రకరకాలుగా ఉంటాయి.
ఆంధ్ర రాష్ట్రం నుంచి తెలంగాణకి వెళ్ళిపోవటం, తెలంగాణ నుంచి ఆంధ్ర రాష్ట్రాల వైజ్ వలసలు అంటాం. ఇంకోసారి గ్రామాల్లోంచి ఇంకో గ్రామాల్లో కూడా వలస వెళ్తూ ఉంటాడు. ఈ ఊర్లో ఉన్నవాడు ఇంకొక ఊర్లోకి వెళ్ళిపోతూ ఉంటాడు. జిల్లా వైజు జిల్లా వైజు వలసలు జరుగుతూ ఉంటాయి. అంతర్జాతీయ వలసలు వెళ్ళిపోతూ ఉంటాయి. ఓకేనా? అభివృద్ధి చెందుతూ ఉన్న దేశాల నుంచి అభివృద్ధి చెందుతూ ఉన్న దేశాలకు వెళ్తారు. సో దాని తర్వాత అంటే అభివృద్ధి చెందుతూ ఉన్న దేశాల్లోంచి అభివృద్ధి చెందిన దేశాలకు వలస వెళ్తూ ఉంటారు. ఇలాంటి వలసలన్నీ కూడా మనకు జరుగుతూ ఉంటాయనే విషయాన్ని మనము చెప్పుకోవచ్చు. ఇలాంటి సో కీలకమైనటువంటి పదాలు మనము ఇక్కడ మనము జోడించుకుంటూ వెళ్ళిపోవాలి. రైట్, ఓకేనా? సో చూడండి, ఇక్కడ మనకు ఉన్నటువంటి అంశాల్లో కీలకమైన ఇప్పుడు మనకు అంటే కాలానికి తాత్కాలిక వలస అంటే ఏంది, ఋతు సంబంధమైన వలస అంటే ఏంటి, శాశ్వతమైన వలస అంటే ఏంటి, అంతర్జాతీయ వలస అంటే ఏంటి కూడా మనము చెప్పుకోవడం అనేది జరిగింది. రైట్, ఓకేనా? ఇక్కడ మీరు చూడండి, కొన్ని ప్రభావితం కూడా చేస్తుంది వలస అనేది. ఇప్పుడు ఎలాంటి ప్రభావం చేస్తుంది? ఇప్పుడు నేను ఇక్కడి నుంచి అమెరికాకి వెళ్ళాను. అమెరికాకి వెళ్తే అక్కడ నాకు రేషన్ ఇవ్వకపోవచ్చు. ఇవ్వకపోతే ఏం చేయాలి? నేను వచ్చిన ఆదాయాన్ని ఆదాయంలో ఎక్కువ మోతాదు నేను ఆహారం మీద ఖర్చు చేయాలి. ఓకే, రైట్, అట్లాంటి ప్రభావాలు. రైట్, ఓకేనా? కాబట్టి ఇక్కడ చూడు, వలస చట్టం ఎప్పుడు వచ్చింది? నైన్టీన్ ఎయిటీ త్రీలో రావడం జరిగింది. ఇప్పుడు మనకు ఇంకా మనం ఆలస్యం లేకుండా అకాడమీ వారు బిట్ బ్యాంక్ ఉన్నది మనకి ఇక్కడ, ఆ బిట్స్ ఒకసారి మనం చూద్దాం. రైట్, వెళ్ళిపోదామా ఫర్ ప్రశ్నలు. ఫస్ట్ ప్రశ్న చూడండి ఏముండదు ఇక్కడ మనకు. ఫస్ట్ ప్రశ్న అని అంటే ఓకేనా, రైట్ ప్రశ్న ఇప్పుడు చూద్దాం. ప్రజలు మెరుగైన జీవనం కోసం కాలానుగుణంగా ఒక ప్రాంతం నుండి మరొక ప్రాంతానికి వెళ్ళడాన్ని ఏమంటారు? మీరే చేయరు ఇప్పుడు ఆన్సర్ దీనికి. వలస వెళ్ళడం అంటారు, అంతే కదా. రైట్ ఆన్సర్ టిక్ గుడేసిండి, నేరుగా వెళ్ళిపోండి. నెక్స్ట్ ప్రశ్న, ఈ క్రింది వాటిలో ప్రభుత్వం చేపట్టే వలస నివారణ చర్య కానిది అని అన్నాడు. లాస్ట్ వరకు చదవాలి. ఒక క్వశ్చన్ని ఒకటికి రెండు సార్లు చదవమని చెప్పాను. ఒకటికి రెండు కాదు, రెండు సార్లు చదవండి. ఇక్కడ చూడు, ఈ క్రింది వాటిలో ప్రభుత్వం చేపట్టే వలస నివారణ చర్య కానిది అని అన్నాడు. ఇప్పుడు వలస నివారణ చర్యలు ప్రాక్టికల్గా చూద్దాం మనం. గ్రామాల్లో ఉపాధి కల్పిస్తే, మెరుగైన ఉపాధి కల్పిస్తే ఆ వ్యక్తి గ్రామాన్ని వదిలి పట్టణానికి పోతాడా? పోడు. ఇది వలస నివారణ చర్య ఇది. ఇప్పుడు ఉపాధి హామీ పథకం ఉంది, అంటే Mahatma Gandhi national rural employment programme ఉంది. ఈ ఉపాధి హామీ పథకం అంతా కూడా నీటి సంరక్షణ పనులే జరుగుతుంది. అక్కడ ఉపాధి చేయటం వల్ల వాళ్ళకి ఉపాధి వచ్చింది అనుకోండి, వాళ్ళు పట్టణాలకు వలస వెళ్ళరు కదా, కన్న తల్లిని సొంత ఊరిని వదిలిపోరు కదా ఎవరు కూడా, అదనమాట. ఇది చర్య. గ్రామాల్లో చిన్న తరహా పరిశ్రమలు నెలకొల్పడం, గ్రామీణ ప్రాంతాల్లో కుటీర పరిశ్రమలు చిన్న తరహా పరిశ్రమలు, సో అదేవిధంగా ఎంఎస్ఎంఈస్, మనము ఎంఎస్ఎంఈస్ అంటాం. ఎంఎస్ఎంఈస్ ఎంఎస్ఎంఈస్ ఉన్నాయి అంటే మైక్రో స్మాల్ మీడియం ఎంటర్ప్రైజెస్ అంటాం మనం. ఇలాంటి చిన్న చిన్న పరిశ్రమలు గ్రామీణ ప్రాంతాలు ఏర్పాటు చేసినట్లయితే ఆ గ్రామాల్లో ఉన్న ప్రజలందరూ ఆ పరిశ్రమలో పనిచేసినట్లయితే వాళ్ళకి నెలవారీ జీతాలు వస్తాయి. ఒక రైట్ అవుతుంది. వాళ్ళు వచ్చిన జీతాన్ని వాళ్ళ కుటుంబ బడ్జెట్లో నిర్వహించుకుంటూ హ్యాపీగా ఆనందంగా వాళ్ళ యొక్క గ్రామంలోనే వాళ్ళ యొక్క నీరు, వాళ్ళ చెట్టు గాలి, వాళ్ళ యొక్క ఆనందంగా బంధువులు కలిసిమెలిసి ఆనందంగా ఉంటారు. అంతే కదా, గ్రామాల్లో ప్రేమ అభిమానాలన్నీ కూడా మనకు ఉంటారు, బంధుమిత్రులందరూ కూడా అక్కడ ఉంటారు, స్నేహితులందరూ కూడా ఉంటారు. Right, okay. Next మనకేమన్నాడు, గ్రామాల్లో కనీస సౌకర్యాలు సమకూర్చడం. గ్రామాల్లో కనీస సౌకర్యాలు, ఎసెన్షియల్ ఐటమ్స్ అన్ని సౌకర్యాలు కల్పించాలన్న. అప్పుడు ఏమవుతారు, గ్రామీణ ప్రాంతాల్లోంచి పట్టణ ప్రాంతాలకు వెళ్ళరు కదా. రైట్, ఓకే. అంటే గ్రామీణ ప్రాంతాలలో మార్కెట్లు కానీ, రోడ్లు కానీ, హాస్పిటల్ కానీ కొన్ని కొన్ని సౌకర్యాలు కల్పించినట్లయితే గ్రామీణ ప్రాంతాల నుంచి ప్రజలు పట్టణ ప్రాంతాలకు వలస వెళ్ళరు. అవునా కదా? ఈ మూడు చర్యలు ఏమున్నాయి ఇక్కడ మనకు? ఈ మూడు చర్యలన్నీ కూడా మనకు ఎలా కనబడుతున్నాయంటే వలసను నివారించే చర్యలు. ఇక్కడ నెక్స్ట్, గ్రామాల్లో కుటుంబ కలహాలు తగ్గించడం. కుటుంబ కలహాలు తగ్గిస్తే గ్రామాల నుంచి వలస పోతాడా? పోడు. కాబట్టి ఇక్కడ మనకు నివారణ చర్య కాదు అంటే ఏదనంటే ఫోర్త్ ఆప్షన్ అనేది మనకు సరైన సమాధానం ఆ క్వశ్చన్. నెక్స్ట్ మనకు ఉన్నటువంటి మరొక క్వశ్చన్లోకి వెళ్ళిపోదాం. రైట్, చూడండి మరొక ప్రశ్న ఏంటి అన్నాడు. మరొక ప్రశ్న ఇక్కడ చూసినట్లయితే ఒక కుటుంబం తన ఆదాయాన్ని ఏ అంశాల కోసం ఖర్చు చేస్తుందో తెలియజేసే పట్టిక ఏది అని అన్నాడు. దాన్ని ఏమంటాము? కుటుంబ పద్దు అని అంటాం. అంటే కుటుంబ బడ్జెట్ అంటాం. బడ్జెట్ అంటే ఏంది? మనకు వచ్చినటువంటి ఆదాయాన్ని ఏ విధంగా ఖర్చు చేస్తాము, ఏ వస్తువులకి ఖర్చు చేస్తాము తెలియజేసేదాన్నే కదా మనం బడ్జెట్ అంటాం. ఇప్పుడు కేంద్ర బడ్జెట్ ఉంది, రాష్ట్ర బడ్జెట్ ఉంది. రైట్, ఓకేనా? బడ్జెట్ అంటే ఎంత వస్తుంది, ఎంత ఖర్చు చేస్తున్నాం. వంద రూపాయలు వస్తుంది, వంద రూపాయలు ఖర్చు చేస్తున్నాం. ఇదే కదా రాబడి వ్యయాల గురించి తెలియజేసేదే కదా బడ్జెట్ అంటే. కాబట్టి ఇప్పుడు ఈ అంశాలన్నీ మనం చూసుకోవాలి. ఇక్కడ చాలా సింపుల్ అయిన ప్రశ్న, మీకు చాలా డెప్త్ అయిన ప్రశ్నలన్నీ కూడా మీకు రెండు వేరే విధంగా ఉంటాయి, అది వేరే స్టైలు మనకు వదిలేయండి. ఓకే రైట్, మరొక ప్రశ్నలోకి వెళ్ళిపోదాం. నాలుగో ప్రశ్న నాలుగో ప్రశ్న మంచి చక్కటైన ప్రశ్న మన ముందున్నది. ఒకసారి మన ప్రశ్న చూడండి, మీరే ఆన్సర్ చేయాలి ఇప్పుడు మనకి ఇక్కడ. ఓకేనా? రైట్, ఏమన్నాడు? ఈ క్రింది వాటిలో పొదుపు వల్ల కలిగే ప్రయోజనం ఏదన్నాడు. నువ్వు వచ్చిన వంద రూపాయలని పొదుపు చేసినట్లయితే ఎలాంటి ప్రయోజనం పొందుతావో అనేది నీకు ఇక్కడ ప్రాక్టికల్గా సబ్జెక్ట్ ఇచ్చాడు చూడు. అత్యవసర పరిస్థితులు ఉపయోగపడుతుంది. వంద రూపాయలు సంపాదించావు, వంద రూపాయలు నువ్వు ఖర్చు చేయకుండా అందులో ఎనభై రూపాయలు మాత్రమే ఖర్చు చేసి ఇరవై రూపాయలు దాచిపెట్టుకున్నావు అనుకో, నీకు ఎప్పుడైనా సరే ఏదైనా ప్రాబ్లం వస్తే అత్యవసర పరిస్థితి ఏర్పడినప్పుడు ఆ డబ్బులు తీసుకొని వాడుకోవచ్చు. ఒకటి. అందుకే ఇప్పుడు కూడా వంద రూపాయలు సంపాదించి వంద రూపాయలు ఖర్చు చేయకూడదు, ఎనభై రూపాయలు ఖర్చు చేసుకో, ఇరవై రూపాయలు దాచిపెట్టుకో, అత్యవసర పరిస్థితులు ఉపయోగపడుతుంది. ఎందుకనంటే గ్రామీణ ప్రాంతాల్లో మీరు చూస్తే వంద రూపాయలు సంపాదించాడు, ఇరవై రూపాయలు ఎత్తి పెట్టుకోండి, వర్షాకాలం వచ్చినప్పుడు పనులు ఉండవు. ఎందుకంటే చోను వర్షం పడినప్పుడు పనులు లేకపోతే దొరకవు. ఆ సందర్భంలో పనులు లేనప్పుడు నీకు కావాల్సినటువంటి ఫుడ్ ఐటమ్స్ అంతా ఎట్లా వస్తుంది? ఉన్న అప్పుడు తీయాలి ఓట్లన్నింటినీ. రైట్, ఒకటి. Very good. Next, ఆర్థిక వెసులుబాటు కల్పిస్తుంది. నువ్వు ఆర్థిక సమస్యలు ఎదుర్కో, వెసులుబాటు కల్పిస్తుంది. నెక్స్ట్ మనకు ఖర్చులు తగ్గిస్తుంది. ఖర్చు విపరీతం పెట్టవు కదా నువ్వు, అప్పుడు ఖర్చు విపరీతం పెట్టవు. ఓకేనా? వంద రూపాయలు పెట్టే దగ్గర డెబ్బై రూపాయలు పెట్టుకుని వస్తావు. ఇప్పుడు ఖర్చు ఏమైంది? తగ్గింది. ఇది మంచిది. కాబట్టి ఇక్కడ పైవన్నీ అనేది సరైన సమాధానం. పొదుపు వల్ల కలిగే ప్రయోజనాలు అత్యవసర పరిస్థితులు ఉపయోగపడుతుంది, ఆర్థికంగా నువ్వు స్ట్రాంగ్ అవుతావు, ఖర్చు కూడా తగ్గించుకుంటూ వస్తావు, అనవసరమైన ఖర్చు చెయ్యవు, అది మంచిదే కదా. సో గౌతమ బుద్ధుడు ఏమన్నాడు? దుఃఖానికి కోరికలు కోరికలే కారణం అన్నాడు, అవునా కదా? కాబట్టి నెక్స్ట్ మనకు మరొక ప్రశ్నకి వెళ్ళిపోదాం మనం. మనుషులు బతకడానికి కావాల్సిన వాటిని రెండు కనీస అవసరాలు అని అంటాం. కనీస అవసరాలు, తిన్నాడికి తిండి, కట్టుకున్నాడికి బట్ట, ఉండేదానికి ఇల్లు, త్రాగేదానికి నీళ్లు. సో ఇవన్నీ కూడా ఏమంటారంటే వేసుకునేదానికి చెప్పులు, ఇవన్నీ కూడా ఏమంటే కనీస అవసరాలు అనే విషయం మనం అంటాం. ఎసెన్షియల్ గూడ్స్ అంటాం మనం. రైట్, ఓకేనా? రైట్. కాబట్టి ఇది జాగ్రత్తగా పెట్టుకోండి. నెక్స్ట్ మనకు ఆరో ప్రశ్న, మనుషులు సుఖవంతమైన జీవితం గడపడానికి అవసరమైన సదుపాయాలు అన్నాడు. సుఖవంతమైన జీవితం గడపాలంటే సౌకర్యాలు కావాలి కదా, సౌకర్యాలు అని అంటాం. ఏమంటాము దాన్ని? సౌకర్యాలు అని పిలవటం అనేది పరిపాటు జరుగుతున్నటువంటి అంశం ఇది. మళ్ళీ అదేవిధంగా ఒక మనుషులు సుఖవంతములో విలాసమైన ఉంటే అంటే లగ్జరీ జీవితం అనుకోండి, అప్పుడు విలాసం అనే పదం వాడాలి. కనీస అవసరాలు అంటే తిన్న తిండి, కట్టుకున్న బట్ట, ఉండేదానికి సో రైట్ ఓకేనా, ఇల్లు, తాగేదానికి నీళ్లు ఉంటే, వేసుకున్న చెప్పులు ఉంటే ఇట్లా అవసరాలు అని అంటాం మనం. Okay right. కాబట్టి ఇంకా వ్యసనాల గురించి మనకు వదిలేండి. ఓకే రైట్. కనుక ఇవన్నీ కూడా మనకు ఉన్నటువంటి బిట్స్. ఇందులో ఇంకా మీకు రావాల్సిన బిట్స్ అన్ని కూడా ఆల్రెడీ చెప్పాను. ఏం అడగచ్చు? రైట్ ఓకేనా. భారత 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 విదేశ దేశీయులు విదేశాలు వలస వెళ్ళే వలస చట్టాన్ని ఏ సంవత్సరం తీసుకొచ్చాడంటాడు? పంతొమ్మిది వందల ఎనభై మూడు. ఇది మీకు తెలిసిన అంశమే. రైట్ ఓకేనా. సో వలస వెళ్ళిన వాళ్ళు కొంతమంది వలస వెళ్ళిన ప్రదేశాల్లో ఉద్యోగం పొందవచ్చు, అవసరమైన నైపుణ్యాలు అక్కడ నేర్చుకోవచ్చు, స్కిల్స్ అన్ని కూడా నేర్చుకోవచ్చు. ఓకేనా రైట్. కాబట్టి ఇక్కడ మనకు వలస వెళ్ళిన వాళ్ళు ఎక్కువగా దేని మీద ఖర్చు చేస్తాడంటాడు చూడు, ధాన్యంపై, ఆహార ధాన్యాలపై ఎక్కువ ఖర్చు చేయాల్సి వస్తుంది. ఇది బిట్టు, జాగ్రత్త.
రైట్, ఓకేనా? ఒక దేశం ఇంకా అంతర్జాతీయ వలస అంటే మీకు తెలుసు, ఆల్రెడీ నేను ఫస్ట్లో చెప్పాను మీకు. అంతర్జాతీయ వలస అంటే చెప్పాను, ఓకేనా? శాశ్వత వలస అంటే ఏంటంటే వివాహం ద్వారా పట్టణాల్లో స్థిరపడటం ద్వారా వచ్చే వలసను ఏమంటాము? శాశ్వత వలస అంటాము. ఋతు సంబంధమైన అంటే మహారాష్ట్రలో చెరుకు నరికే వాళ్ళు వలస వెళ్తారని ఋతు సంబంధం అన్నాం. ఒక ఉపాధ్యాయుడు రోజుకి ఎన్ని కిలోమీటర్లు మీరు రాసింది డిఎస్సి అరవై కిలోమీటర్లతో దాన్ని తాత్కాలిక వలస అంటాం. ఇప్పుడు మన చేతిలోకి తాత్కాలిక వలస వచ్చింది, ఋతు సంబంధమైన వలస వచ్చింది, శాశ్వతమైన వలస వచ్చింది, మరి అంతర్జాతీయ వలస వచ్చింది. నాలుగు ఉన్నాయి కాబట్టి మనకి ఎలాంటి ప్రశ్న అడుగుతాడంటే మ్యాచింగ్ ప్యాచింగ్ ఇచ్చేదానికి అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. లేదా సరికాని వాక్యం అంటాడు అక్కడ. సరికాని వాక్యం అంటే ఎలా అడుగుతాడు ప్రశ్న అని అంటే, ఎడుగున ఉపాధ్యాయుడు ఇక్కడ రోజుకి తన నివాసం నుండి, ఓకే రైట్, సో పక్కన చిన్న ఐఫన్ ఇస్తాడు, సో డెబ్బై కిలోమీటర్ల అని అంటాడు. నెక్స్ట్ అంటే మహారాష్ట్ర చెరుకు నరికేవాడిని ఏ ఋతువు అంటే పక్కన ఋతు సంబంధం అని అంటాడు. వివాహం ద్వారా పట్టణాలు స్థిరపడితే ఏమంటాడు? శాశ్వత వలస అంటాడు. మరి అదే ఒక దేశం నుంచి ఒక దేశం అంటే అంతర్జాతీయ వలస అని చెప్పి చిన్న ఐఫన్ పెట్టి అంతర్జాతీయ వలస పెట్టి. ఇప్పుడు ఇక్కడ సరికాని జత అంటే ఇక్కడ అరవై కిలోమీటర్లు పోయినాడు ఈయన, కానీ మనం ఏం పెట్టినాడు అక్కడ డెబ్బై కిలోమీటర్లు పెట్టున్నాడు. ఇలా ప్రశ్నలు డ్రా చేయొచ్చు, మ్యాచింగ్ ప్యాచింగ్ జతపరచమని చేయొచ్చు, సరికాని వాక్యం అని కూడా పదాన్ని వాడచ్చు. మూడు రకాలైన ప్రశ్నలు ఇక్కడ స్పందించేదానికి అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. రైట్, ఓకే చూడండి, మన దాంట్లో మన గణిత స్టడీస్లోనే ఎలాంటి అనాలిటికల్ ప్రశ్నలు, ఇలాంటి ప్రశ్నలుగాన ఒకటి నుంచి మూడు ప్రశ్నలు పడ్డాయి అనుకోండి, ర్యాంక్ మారిపోతుంది. ర్యాంక్ మారిపోకుండా దానికోసం నేను చెప్తున్నాను. రైట్, ఓకేనా? ఇలా చదవండి. రైట్, ఓకేనా? ఆ కారణాలు అన్న అనుకోండి, ఆర్థిక కారణాల వల్ల, సాంఘిక కారణాల వల్ల, రాజకీయ కారణాలు. సపోజ్ నువ్వు ఎమ్మెల్యే అయినావు, నువ్వేమవుతావు? గ్రామీణ ప్రాంతాల నుంచి తన ఇల్లుని పట్టణాలు మార్చాలా, నీ మండలానికి మార్చుకోవాలా, అట్లా అనమాట వలస. ఓకేనా? సో కాబట్టి మగవారు మగవారిలో ఉపాధి లేదా ఉపాధి కోసం అన్వేషణ, ఉపాధి ఎదుక్కుంటూ వాడు వలస వెళ్ళిపోతాడు. మగవాళ్ళ వలస కారణం అది, ఆడవాళ్ళ వలస కారణం వివాహం. రైట్, ఓకే రైట్. కాబట్టి ఇలాంటి అంశాలన్నీ కూడా మనము చూసుకుంటూ ముందుకెళ్ళాం. ఓకేనా? Right, thank you.